Welcome to AI Video Making Telugu.
ఈ రాజ్యాన్నేలిన శ్రీరాముడు జనరంజ
శ్రీరాముడిపై ఈ వీడియో సాంగ్ చేసింది మనిషి కాదు, AI ద్వారా జనరేట్ చేసిందంటే మీరు నమ్ముతారా? నమ్మలేనంత అద్భుతంగా ఉంది కదూ. నిజంగా ఇది AI ద్వారానే ఈ వీడియోని జనరేట్ చేయడం జరిగింది.
అఖండ భారతవనిలో ఆరాధ్యనీయుడు శ్రీరాముడు. జగమంత జనమంత పలికేటి ఒకే ఒక మాట, జై కొడుతు నినదించే నిలుచున్న
భక్తి పారవశ్యంతో రాసిన ఈ పాట AI చేతుల్లోకి వెళ్తే ఎంత అందంగా అద్భుతంగా తయారు చేయొచ్చో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో తయారు చేయడానికి ఎలాంటి AI tools వాడాం, ఎలాంటి ప్రాంప్ట్ ఇచ్చాం, తర్వాత ఇంత అందంగా తయారు కావడానికి ప్రాసెస్ ఎలా స్టెప్ బై స్టెప్ చేయాల్సి వచ్చింది అనేది మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు మీరు చూసినట్లయితే మీరు కూడా సొంతంగా ఇంత మంచి విజువల్స్ని మీ దగ్గర ఉన్న పాటకు కావచ్చు, కథలకు కావచ్చు, మిగతా దేనికైనా కూడా తయారు చేసుకోవచ్చు. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. అంత విపులంగా మీకు డీటెయిల్గా నేను మేకింగ్ అనేది ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇకపోతే వద్దనుకున్న భవిష్యత్తులో భాగస్వామ్యం కాబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. అవసరం లేకపోయినా అవగాహన కోసమైనా మా వీడియోలు తప్పక చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా పేరు కళ్యాణం శ్రీనివాస్. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం రాయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి చేరే అవకాశం ఉంటుంది కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఓకే మేము ఇప్పుడు ఈ డివోషనల్ సాంగ్కి విజువల్స్ తయారు చేసేదానికంటే ముందు మేము స్టెప్ బై స్టెప్ ఎట్లా ఏ ప్రాసెస్లో వెళ్ళామనేదాన్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మేము దీన్ని స్టెప్ బై స్టెప్ వెళ్ళాలనుకునే ముందు అసలు ఫస్ట్ ఈ డివోషనల్ సాంగ్ని మొత్తం మేము చదువుకున్నాం. చదువుకొని దానిలో భావం ఏంటి, ఏ నడకలో వెళ్తుంది, ఎక్కడ వెళ్తుంది, సో అది ఏ ప్లాట్ఫామ్లో ఏ లొకేషన్లో జరిగితే బాగుంటుంది, సో ఎవరు యాక్ట్ చేస్తే బాగుంటుంది అనేటివన్నీ సినిమాటిక్గా మేము ఆలోచించడం. ఫస్ట్ ఆలోచించడం మాకు ఏమనిపించింది, ఫస్ట్ ఇది డివోషనల్ సాంగ్ కాబట్టి ఈ సాంగ్ అనేది ఒక టెంపుల్లో శ్రీరాముడి విగ్రహాన్ని ముందర పెట్టుకొని మహిళలందరూ కొలుస్తూ పాట పాడితే చాలా బాగుంటుంది, అందులో హీరోయిన్గా ఒక అమ్మాయి కీ రోల్ చేస్తే బాగుంటుంది అనేది మాకు అర్థమైంది. సో ఆ విజువల్స్ అన్నీ మేము ఒకసారి వన్స్ విజువలైజ్ చేసినప్పుడు ఎస్ ఇది కరెక్ట్ వే, ఇది బాగుంటుంది, ఈ ప్రాసెస్ కరెక్ట్ అని అనుకుని ఫస్ట్ మేము ఒక హీరోయిన్ ఫ్రీజ్ చేసుకున్నాం. పారిజాత కళ్యాణం మేము ముద్దుగా పిలుచుకుంటాం ఆమెను పారి అని.
పారిజాత కళ్యాణం AI ఇన్ఫ్లుయెన్సరే. సో కనుక ఆమెను ఇందులో యాక్ట్ చేస్తే బెటర్ అనే ఉద్దేశంతో ఆమెను కీ రోల్ ప్లే చేసేటట్టు హీరోయిన్గా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇది భక్తి పారవశ్యానికి సంబంధించింది కాబట్టి ట్రెడిషనల్ను మనం ఎక్స్పోజ్ చేస్తూ ఉండే సాగే పాట సంబంధించి సో అమ్మాయి కాస్ట్యూమ్ ఎలా ఉండాలి, అపీరెన్స్ ఎట్లా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉండాలి, ఆమె హావభావాలు ఎట్లా ఉండాలి అనేది ముందు ఫ్రీ చేసేసుకొని మేము ఓకే ఆమె సాంప్రదాయ సిద్ధమైన ఒక చీరకట్టులో నగలు పెట్టుకొని పూలతో అలంకరించుకొని ఉండాలని చెప్పేసి మనం ఫ్రీ చేసుకొని పారిజాతను అట్లా టోటల్గా మేకప్ చేసి పెట్టుకున్నాం. ఇంకా తర్వాత అట్లాగే ఇంకా మిగతా పాట పాడేటప్పుడు చాలామంది మహిళలు ఉండాలి కాబట్టి మహిళలు కూడా ఎట్లా ఉండాలి, అందంగా ఉండాలి, సాంప్రదాయ సిద్ధంగా ఉండాలి, సో భక్తి పారవశ్యంతో మునిగిపోయే వాళ్ళు ఉండాలి. సో వాళ్ళందరినీ కూడా మేము జనరేట్ చేసుకోవడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు ఏమైపోయింది, క్యారెక్టర్స్ అనేవి అయిపోయినాయి. క్యారెక్టర్స్ అయిపోయిన తర్వాత ఎక్కడ యాక్ట్ చేయాలి, వీళ్ళు ఏ లొకేషన్లో వెళ్ళాలి, ఒక అందమైన టెంపుల్ కావాలి. టెంపుల్ లోపల శ్రీరాముడు, రాముడు, లక్ష్మణుడు, సీత కూర్చున్న విగ్రహాలను అలంకరిస్తూ పూజ చేస్తూ పాట పాడాలనేది మన బేసిక్ లైన్. సో ఒక మంచి టెంపుల్ తీసుకున్నాం. టెంపుల్ కూడా ఎట్లా అలంకారంగా ఉండాలి, మంచిగా డెకరేట్ చేసాం. ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ మీకు, నేను టెంపుల్ తీసుకున్నాం అంటున్నాను, డెకరేట్ చేసామంటున్నాను, పారిని తీసుకున్నాం అంటున్నాము, అలంకరించుకున్నాం అంటున్నాము. ఇవన్నీ మనం AI ద్వారానే ప్రాంప్టింగ్ ఇచ్చుకుంటూ జనరేట్ చేసుకోవాలి, సేమ్ సినిమా లాంగ్వేజ్ లాగానే. యా, ఇట్లన్నీ జనరేట్ చేసుకున్నాం. జనరేట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో ఒక స్టోరీ లైన్ అనుకున్నాం. ఫస్ట్ ఎట్లా రావాలి, గుళ్ళోకి అందరూ మహిళలందరూ నడుచుకుంటూ రావాలి, అట్లాగే పారిజాత కూడా నడుచుకుంటూ రావాలి. వచ్చి అక్కడ శ్రీరాముడి విగ్రహం దగ్గర ఉన్న ప్లేస్కి వచ్చేసి అక్కడ రాముడిని అలంకరిస్తూ పాట పాడాలి, చుట్టూ మహిళలందరూ ఆమెను అనుకరిస్తూ భక్తి పారవశ్యంతో మునిగిపోవాలి అనేది ఇది బేసిక్ లైన్. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కెమెరా యాంగిల్స్ 365 డిగ్రీలో కావాల్సిన కెమెరా యాంగిల్స్ అన్ని తీసుకుంటూ ఆమెనంతా సినిమాటిక్కి ఎగ్జిక్యూట్ చేయాలని అనుకున్నాం. సో ఇందుకోసం ఏంటి, ఫస్ట్ క్యారెక్టర్ డిజైన్ అయిపోయింది, మహిళలు అయిపోయారు, లొకేషన్ అయిపోయింది. తర్వాత షార్ట్స్ అన్నీ మేము ఇండిపెండెంట్గా ఇమేజెస్ అన్ని జనరేట్ చేసుకొని తర్వాత వీడియోస్కి వెళ్ళాం. ఇది బేసిక్ ప్రాసెస్ ఇది. ఇప్పుడు మేము జనరేట్ చేసుకున్న ఇమేజెస్ మీకు కొన్ని చూపిస్తాను. సో ఇమేజ్ ఎలా జనరేట్ చేసుకోవాలి, వీడియోస్ ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అనే దానికి మా యూట్యూబ్ ఛానల్లో ఇంతకుముందు ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. మళ్ళీ ఇది లెంత్ అవుద్ది కాబట్టి నేను అటువైపు వెళ్ళదలుచుకోలేదు. మీకు కావాలంటే మా ఛానల్లో మీరు సెర్చ్ చేస్తే దొరుకుతుంది, లేదంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసి మీరు డీటెయిల్గా అడగచ్చు. ఓకే, యా, ఇప్పుడు మేము జనరేట్ చేసుకున్న ఇమేజెస్ మీకు చూపిస్తాను. మీకు ఇమేజెస్ నేను చూపిస్తాను చూడండి. ఎన్ని ఇమేజెస్ చేసుకున్నాము, చాలా ఇమేజెస్ చేసుకున్నాము. సో చూడండి, సో ఓవర్ the shoulder ఏం పారి, మీకు ఫస్ట్ పారిని చూపిస్తాను. పారి, మా పారిజాత కళ్యాణం ఈమె. సో చూసారా, ఈమె అలంకరణ మంచి ట్రెడిషనల్ పట్టు సారీ, తర్వాత ఆర్నమెంట్స్ మెడలో, చెవులో మంచి జూకాలు, సో నుదుటిన బొట్టు, ఇలా పర్ఫెక్ట్గా ఒక సాంప్రదాయ సిద్ధంగా ఉన్న భక్తి పారవశ్యంలో మునిగిపోయే ఒక మహిళను తయారు చేసుకున్నాం. తయారు చేసుకొని ఆమెకు సంబంధించిన షార్ట్స్ అని తీసుకున్నాం. Closeup shot, చూసారా, రాముడి విగ్రహాన్ని అలాగే చూస్తూ తన్మయత్వంతో మురిసిపోతుండే షాట్. తర్వాత అక్కడ అలంకరణ జరుగుతున్నప్పుడు మనం సంబంధించిన ఈ ఇమేజ్, అట్లాగే కొవ్వొత్తులు తమ ధూపంతో పరిమళాలను వెదజల్లుతున్న ఒక షాట్, ఇట్లా రాముడి విగ్రహాన్ని అలంకరిస్తున్నప్పటి ఓవర్ the shoulder shot పారి, సో పువ్వుతో అలంకరిస్తున్నట్టు, ఇట్లా రకరకాలైన అన్ని మల్టిపుల్ షాట్స్ అన్ని పూలను దేవుడిపై వేస్తున్నప్పటి షాటు, ఇట్లా మల్టిపుల్ షాట్స్ అన్నీ మేము ఇమేజెస్ కింద కన్వర్ట్ చేసుకొని ఇక్కడ చూడు పారవశ్యంతో తనతో పాటు భక్తి పారవశ్యంతో మునిగిపోయే మహిళలందరితో ముచ్చటిస్తున్న సందర్భం, ఇలా రకరకాల సిచ్యువేషన్స్ చూసారా. మహిళలందరూ పారి పాడుతుంటే తనకు జత కలుస్తూ అనుకరిస్తూ పాడుతున్న సందర్భం, ఇలా మల్టిపుల్ షార్ట్స్ కింద మల్టిపుల్ ఇమేజెస్ అన్ని జనరేట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ నానో బనానా ప్రోలో జనరేట్ చేసుకోవడం జరిగింది. మీకు కావాలంటే నాకు కాల్ చేసి మీరు డీటెయిల్గా అడగచ్చు. సో వీటన్నింటిని మళ్ళీ ఈ ఒక్కొక్క ఇమేజ్ని ఒక్కొక్క వీడియో కింద గూగుల్ ఫ్లోలో జనరేట్ చేసుకోవడం జరిగింది. గూగుల్ ఫ్లోలో వీడియో, గూగుల్ ఫ్లో అనేది ఏంటి, వీడియో జనరేట్ చేసే AI tool. So Google ఫ్లోలో ప్రతిదీ కూడా వీడియో కింద జనరేట్ చేసుకోవడం జరిగింది. అది ఎట్లా చేసుకోవడం జరిగింది, వన్స్ ఒకసారి మనం సాంగ్ మనం ఇప్పుడు నడుచుకుంటూ రావాలి అనుకున్నాం. మీరు ఒకసారి చూడండి, ఇది యాక్చువల్గా ఇది రుద్ర ఫోక్ సాంగ్స్ కోసం, రుద్ర ఫోక్ సాంగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ కోసం ప్రొడక్షన్ హౌస్ నుంచి చేయడం జరిగింది. సో ఇంట్రో అయిపోయిన తర్వాత మీకు చూడండి, మహిళలందరూ చూసారా ఎంత బాగా అలంకరించిన టెంపుల్. సో ముందు అలంకరణ చేసుకున్న తర్వాత మహిళలందరూ ఎంటర్ అవ్వాలి నడుచుకుంటా. సో అలా వస్తున్నారు. పారిని సినిమాటిక్గా తన అందమైన పాదస్పర్శతోటి దేవాలయం అంతా ఒక ఫీల్ క్రియేట్ చేయడానికి అక్కడి నుంచి తీసుకొని పారిని అట్లా బ్యాక్ వ్యూ నుంచి ఇట్లా ముందుకు రివీల్ చేసాం. ఇది ఒక సినిమాటిక్ లైన్. సో అందరు మహిళలు అందరూ వస్తూ ఉంటారు. పారి కాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి బ్యాక్ షాట్ తీసేసుకుని తను ఫ్రంట్ షాట్ తీసుకున్నప్పుడు తను ఎంత మురిసిపోతూ భక్తి పారవేశంతో హారతి పట్టుకుని ముందుకు వస్తుంది. వస్తూ అక్కడ శ్రీరాముడి దగ్గర తీసుకొచ్చి హారతి పెట్టింది. పెట్టి నమస్కరించుకుంది. నమస్కరించుకున్న తర్వాత పూలు కూడా రాముడి మీద చల్లింది. చల్లి బొట్టు పెట్టింది. బొట్టు పెట్టినప్పుడు ఆ బొట్టు పెట్టిన రాముడి విగ్రహాన్ని చూపించాం. అక్కడి నుంచి వెళ్ళి ఈ రాజ్యాన్ని ఏలిన అంటూ పాటను పాడుతూ రాముని కొలుస్తుంది. సో ఇది బేసిక్ లైన్. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి మనకి one by one one by one one by one one by one ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది షార్ట్స్ అన్నీ. ఇంకా మనం అది మన డిపెండ్స్, మనం విజువలైజ్ చేసి డైరెక్షన్, ఆ స్టోరీ లైన్ ఎట్లా తీసుకెళ్తాం, పాటను ఎట్లా కంటిన్యూ చేద్దాం అనేది సో బేసిక్ మనకు విజువల్స్ ఉంటాయి. అట్లా కంప్లీట్ చేసింది ఇది. కాబట్టి సో నేను మరీ డీటెయిల్గా ఇంకా ఎక్స్టెండ్ చేయదలుచుకోలేదు ఇది. సో మీకు ఎనీ డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో నాకు నంబర్ ఉంటుంది, మీరు తప్పకుండా కాల్ చేయండి.
నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేకపోతే AI ద్వారా జనరేట్ చేసిన ఏ విజువల్ అయినా, ఇమేజ్ అయినా, అదర్ కంటెంట్ అయినా కూడా తప్పకుండా ఇది AI generated ద్వారా చేసిందని చెప్పి తప్పకుండా మెన్షన్ చేయండి. ఇది గవర్నమెంట్ రూల్ కూడా. కొన్ని సందర్భాల్లో మీరు ఇబ్బందులను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది ఒకవేళ మీరు AI generated అని మెన్షన్ చేయకపోతే. ఇకపోతే అశ్లీలత కానీ, అవమానించే రీతిలో కానీ, ఒక సమాజాన్ని కించపరిచే రీతిలో కానీ, ఇలాంటి రీతిలో ఎలాంటి AI videos generate చేయొద్దు. ఎవరైనా మీరు ఎవరైనా సెలబ్రిటీస్ కానీ మిగతా వాళ్ళే కానీ మీరు వీడియోస్ జనరేట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకొని మాత్రమే చేయాలి. వితౌట్ పర్మిషన్ తీసుకొని చేసినట్టయితే మీరు శిక్షార్హులు అవుతారు. జాగ్రత్తగా ఉండండి. AI ఫ్రీగా వస్తుందనో లేకపోతే ఇంకేదో క్షణాల్లో జనరేట్ చేస్తుందని చెప్పేసి ఏది పడితే అది జనరేట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. అది క్రైమ్ కింద కూడా వస్తుంది. ఓకే, మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much.